Bhavani tractorvlogs, నేను మీ భవానీని. ఫ్రెండ్స్, మనకి నిన్ననే వర్షం పడింది కదా, బళ్ళు అనేది నిన్న ఇంటి దగ్గరే ఉన్నాయి, ఫీల్డ్కి వెళ్ళలేదు. ఈ రోజు అయితే ఫీల్డ్కి వెళ్తున్నాము. మన బండికి వచ్చేసి పుల్లలు అనేవి పోయాయి. వాళ్ళకి పుల్లలు అనేది వేస్తాం, చూడండి చూపిస్తుంది కూడా. మన రెండు బళ్ళు అయితే నిన్న ఇంటి దగ్గరే ఉన్నాయి. ఈ రోజు అయితే ఫీల్డ్ ఉంది, వెళ్దాం అనుకుంటున్నాము.
ధర్మాట చెప్పు, ఎక్కడెక్కడ ఉన్నాయో చూడు, తిప్పి చూడు.
ఈ ధరని సింగిల్ అయింది,
సింగిల్ అయింది పోయింది.
పై రోల్లో ఒకటి లేదు.
తీసి అందుకే పై తప్పు తీసేసాక
ఆ సెల్లు చూడండి, ఫస్ట్ అటు మూల ఇటు మూల వేయండి. అటు
తీసేసాం.
నేనన్నా ఇంక ఇయ్యన్నా. ఇది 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 ఉంది చూడు. ఇలాంటి ఇక్కడ పికప్ రోలర్ డబుల్ రోలర్ తగులుతుంది కదా, ఏడే పెద్ద ఉంటుంది తగిలిన దానికల్లా.
భవానీ స్పెట్స్ తీ భవానీ,
నేనా పోయి
తీ స్పెట్స్ తీ, కనిపించదా?
వద్దు రే, దాని వద్దు, అది కూడా పడింది దాంట్లో.
మడత చూడట్టు అయిపోయింది.
ఆపన్నా దాన్ని ఆపు చూరా.
పాజ్ పెట్టు.
That
ఇవి ఒరిజినల్ పుల్లలు అండి. ఇవి మనకి 10 పుల్లల కట్ట వచ్చేసి 550 రూపాయలు పడుతుంది.
అయితే వేస్తున్నారు అన్న
ఒరిజినల్ పుల్లలు అనమాట.
మధ్య కదా ఎక్కడైతే ఉంటుంది కానీ నువ్వు పట్టుకోయా.
అది మన వాళ్ళు పుల్ల వేస్తున్నారండి. ఇరిగిపోయిన పుల్లలు తీసేసి కొత్త పుల్లలు వేస్తున్నాం అనమాట. దీనికి మాత్రం ఒక ఇద్దరు సపోర్ట్ ఉండాలి. ఇద్దరు ఉంటేనే మనం ఈ పుల్లలు తీసి వేయడానికి సింపుల్గా ఉండిద్ది. ఒక్కళ్ళే ఉండి డ్రైవర్ ఒక్కళ్ళే ఉండి వేయాలంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉండిద్ది, చాలా రిస్క్.
అలా కాదు,
దీనికి మేము ఒక టీ బిట్, ఒక వ్రెంచ్ ఒకటి, బిట్ ఒకటి వాడుతున్నామండి. ఫ్రీగా ఉండిద్ది, సింపుల్గా మనం తిప్పుకోవడానికి. పుల్ల ఎప్పుడు ఇలా ఆనిచ్చుకొని అది ఇప్పుడు టైట్ చేసుకుంటే మనకి పుల్ల
వేసేద్దాం ఇటు. వెనక్కను ఒకసారి. ఇప్పుడు
మరీ ఎక్కువ టైట్ వేసినా కానీ ఇలా ఇరిగిపోద్దండి పుల్లలు ఇవి. ఇది మనకి టీవీఎస్ బోల్ట్ వచ్చి ఒక్కొక్కటి వచ్చి మనకి ఇది 15 రూపాయలు పడుతుందండి.
కొత్త బోల్ట్లు.
అలా ఉంటుందన్నమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడే మనం స్పోక్స్ పొలాలు అన్నీ వేసేసాము. అన్నిటికి మనకు వచ్చేసి ఇక్కడ అన్నీ ఎక్కువ ఇరిగిపోతున్నాయి పొలాలు. మొన్న డెలికేట్ పొలాలు అనేది తీసుకొచ్చి వేసాము మేము, ఒరిజినల్ పొలాలు లేక. అవి అయితే ఈరోజు ఇరిగిపోయినాయి, సింగిల్ సింగిల్ అయినాయి. అందుకే గడ్డి అనేది లాక్కోక జామ్ అవుతుంది అప్పుడప్పుడు. ఇది ట్రాక్ గడ్డి కాబట్టి కట్ట నిండా సరిపోక జామ్ అనేది అవడం వల్ల మళ్ళీ ఈరోజు బండి కొంచెం ఖాళీగా ఉందని ఈరోజు పొలాలు అయితే వేస్తున్నాం. అలా మనకి కొమ్మ బోల్ట్లు కూడా లూజ్ అయినాయి. ఇటు సైడ్ బోల్ట్లు, ఇది ఒక బోల్ట్ అని అవతల సైడ్ ఇదే బోల్ట్ అనేది కొంచెం లూజ్ అయినాయి. ఆ బోల్ట్ కూడా టైట్ వేసుకుంటే మనం ఇంకొక గంట గంటన్నరకి ఫీల్డ్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే ఒరిజినల్ పుల్ల మాత్రమే వేయండి. రెడ్ లైన్ మన మిషన్కి వచ్చేసి డెలికేట్ పుల్లలు వేస్తే మళ్ళీ రెండోసారి పీక్కోవాల్సిన అవసరం ఉండదు. ఒరిజినల్ పుల్లలు వేస్తే రెండుసార్లు చేయాల్సిన పని లేదు. డెలికేట్ వేస్తే రెండోసార్లు వేసుకోవాలి, అదొక్క పని. అయితే మన కొమ్మ బోల్ట్లు కూడా టైట్ వేసేస్తే చూపిస్తా చూడండి. ఇది కూడా బోల్ట్ వచ్చేసి లూజ్ అయిపోయింది కొమ్మ బోల్ట్లు. అలాగే అవతల సైడ్ కూడా లూజ్ అయింది. కొమ్మ బోల్ట్లు అనేది టైట్ వేసుకొని మనకి ఎప్పుడైనా సరే మిషన్ అవ్వకుండా చూసుకోవాలి, లేదంటే కొమ్మలు అనేది ఇరుగుతాయి. మనం ఎప్పుడైనా కొమ్మ బోల్ట్ టైట్ వేయాలనుకున్నప్పుడు మనం టైర్లు అనేవి రెండు కింద అనాలి. అప్పుడే మన కొమ్మలు అనేవి కొంచెం లూజ్ అయితే రావడం అనేది జరుగుతుంది. అప్పుడు మనం బోల్ట్ అనేది టైట్ వేయచ్చు. టాప్ లింక్ అనేది వదులుకుంటే టైర్లు అనేది మనకి కిందకి అంటాయి. మనకి ఎప్పుడైనా తప్పియాలి మిషన్. మనకి ఎటు సైడ్ కొమ్మ వేద్దాం అనుకున్న సైడ్ తప్పిస్తే వేయచ్చు.
కొమ్మ ఇరిగిపోయింది, ఇరగలేదన్నావుగా.
కొమ్మ ఆగడం గ్రేట్. మరి కొమ్మ కూడా ఇరిగిపోయింది. నాకు అది వచ్చేసి అంతకుముందు క్రాక్ వచ్చింది, అయితే మనం ఇరిగిద్ది అనుకోలేదు.
వచ్చినప్పుడు చెబుతారా?
బోల్ట్ అయితే దాన్ని అయితే ఇరిగిపోయి ఉంది.
మాది ఎక్కడ కాదులేండి, మేము ఇక్కడ పక్కన ఫీల్డ్లో ఉన్నాం. మీరు చెబుతా
అది బోల్ట్ సపోర్ట్ మీద ఎన్ని రోజులు ఆగింది.
అంటే మాది రెడ్ ల్యాండ్ మిషన్, బొల్లు సెట్ అయిద్ది అన్నారని అడిగా.
మళ్ళీ కొత్త తీసుకొచ్చి వేయాలి ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా కష్టాలు. నిన్న వర్షం పడి మా ఫీల్డ్ అంతా ఆగిపోయింది. రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు పొద్దున్నే చూస్తే కొమ్మ ఒకటి ఇరిగిపోయి ఉంది. ఇప్పుడు మేమున్న ఏరియాలో ఈ కొమ్మ కూడా ఎక్కడ దొరకట్లేదు. ఈరోజు మాకున్న ఫీల్డ్ కూడా ఆగిపోయింది. బండి ఈరోజుతో మూడో రోజు బండి ఆగిపోవటం ఫీల్డ్ లేకుండా. మా బాధలు మా కష్టాలన్నీ ఇలా ఉంటాయి.
40 కిలోమీటర్లు వెళ్ళి
హాయ్ ఫ్రెండ్స్, కొమ్మ ఇరిగిందని చెప్పేసి మేము అత్తిలి నుంచి తాడేపల్లిగూడెం వరకు దగ్గర దగ్గర 25 కిలోమీటర్ల దూరం నలజల్ రోడ్లో.
మనకి తాడేపల్లి టు నల్జర్ రోడ్లో మనకి ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా దగ్గర మన మైలవరం షాప్ వాళ్ళే ఉన్నారు. కానీ అది ఈరోజు షాప్ అయితే తీయలేదు. ఫోన్ చేయాలన్నారో లేదో. బ్యాంక్ ఆఫ్ బరోడా పక్కనే.
అంతేగా. చూడండి ఫ్రెండ్స్, తాడేపల్లిగూడెం ఎటు వెళ్ళినా కానీ మాకు లెఫ్ట్ సైడ్ ఆర్మ్ దొరకలేదు. దాన్నే ఆల్టరేషన్ చేసి పెట్టి మిషన్ పక్కన పెట్టేస్తున్నాం. ఇలా ఉంటుంది. ఇంకా మనకి ఇరిగిపోయిన కొమ్మని చాలా కష్టంగా తీస్తున్నాడండి మా వాడు.
దీని మొక్క
ఈ విధంగా ఇరుక్కుపోయిందండి.
బోర్లు ఎరగొట్టాము, 2 బోర్లు. అరే పాత
ఇప్పుడు మేము దీన్ని బీడ్ వెల్డింగ్ చేయించాలి.
బీడు మొక్క బీడు వెల్డింగ్ చేపియాలి.
ఇది బీడు ముక్క, దీన్ని మనం బీడ్ వెల్డింగ్ చేయించాలి.
అన్నీ ఒక పక్క పెట్టు అన్న.
ఫ్రెండ్స్, మనకి కొమ్మ అనేది ఎక్కడా లేదు. మేము ఉన్న లోకల్లో అర్జున్గా 40 కిలోమీటర్లు అలా వెళ్ళాము. కానీ మనకి ఎక్కడ కొమ్మ అనేది దొరకకపోవడంతో మనం దాన్నే బీడు వెల్డింగ్ అయితే చేపిస్తున్నాము. మనకి ఇది వచ్చేసి కొమ్మ అనేది కరెక్ట్గా కూర్చొని అటు ఒక టాకా ఇటు ఒక టాకా వేసి ఆ క్రాక్ వచ్చిన ఇరిగిన దగ్గర గాడు అనేది కొట్టి ఆ గాడు అనేది మళ్ళీ వెల్డింగ్ అయితే చేస్తారు. అదే అయితే గట్టిగా అయితే చేపిస్తున్నాము ఈరోజు మనం. ఇప్పుడైతే అదే చేపిస్తున్నాము. చూపిస్తున్నారు కదా, మనకు ముందు గ్రైండ్ అనేది చేసేసి గాడిలాగా కొట్టేసి ఆ తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ గాడిలాగా అనేది చేసి మనకు వచ్చేసి దాని మీద అయితే వెల్డింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి, చూపిస్తా.
ఏడ తప్పి ఏడ ఏడైనా ముగ్గుతుంది.
మనకు వచ్చేసి ఇది బీడి వెల్డింగ్. మనకి ఎక్కడా లేదు. మనం ఉన్న దగ్గర నుంచి ఒక 10 కిలోమీటర్లు అయితే మళ్ళీ వచ్చి అయితే మనం అయితే ఈ వెల్డింగ్ అనేది చేపిస్తున్నాము. మన లోకల్ అయితే ఎక్కడా లేదు. అవి కూడా రాడ్స్ అనేవి మనమే తీసుకొచ్చాము. బీడి వెల్డింగ్ చేయించే రాడ్, వెల్డింగ్ రాడ్ మనం తీసుకొచ్చి మనం అయితే చేపిస్తున్నాము.
బీడి వెల్డింగ్ అనేది ఆగుతుందో ఆగదో కామెంట్ అయితే చేసి చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఆగుతుంది అనుకుంటున్నాము, మరి ఆగిద్దో ఆగదో తెలియదు. ఇప్పుడు అనేది మనం టైం వచ్చేసి 7 PM అవుతుంది. ఇప్పుడు అనేది వెల్డింగ్ చేసి అక్కడ పెట్టేసి పొద్దున్న అనేది ఫిట్టింగ్ అయితే చేయడం జరుగుతుంది. రేపు అనేది మనకి ఫీల్డ్ ఉంది, అందువల్ల ఈరోజు అయితే చేపిస్తున్నాము.
నీటి యమ తిరుగుడు తిరుగుతుంది, కల్టివేటర్ మొత్తం
ఫ్రెండ్స్ మనకి రాత్రి వచ్చేసి టైం అనేది అయిపోయింది. అంటే కొమ్మ చల్లారాలని అయితే రాత్రి అనేది బిగిలేదు. బీడి వెల్డింగ్ కాబట్టి ఆగదు, చల్లారింది. మేమైతే ఇటు సైడ్ అటు సైడ్ కొమ్మలు అనేవి సపోర్ట్ అనేది పెట్టించాము. పైన ఒక మొక్క అనేది పెట్టించాము. మళ్ళీ ఇటు సైడ్ సపోర్ట్ మొక్క ఒకటి అనేది పెట్టించాము. ఇటు సైడ్ అయితే ఏం పెట్టలేదు, మళ్ళీ మనం బిగించేటప్పుడు వచ్చిద్దని పెట్టలేదు. మనకి ఎప్పుడైనా సరే బీడి వెల్డింగ్ పెట్టించినప్పుడే బిగించినా మళ్ళీ వెంటనే విరిగిపోద్ది. అది ఒక గంట 2 గంటలు చల్లారాక మాత్రమే బిగియాలి.
అక్కడ దీని పక్కన ఉంది, ఈ బంకు పక్కన.